ఈరోజు జీడిపల్లి గ్రామంలో మన వెంకటరమణ గారి దంపతులు, వారి ఫాదరు మరియు వారి బ్రదర్ వాళ్ళ జ్ఞాపకార్థము, ఆయన పుట్టిన ఊరు కాబట్టి ఈ ఊరు మీద ప్రేమతోటి దాదాపు ఒక అరవై ఎనిమిది సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ఆ కార్యక్రమానికి పెద్ద ఎత్తున వచ్చిన ఇక్కడ గ్రామస్తులందరికీ, తర్వాత మా వేదికపై ఉన్న మా డిఎస్పి వెంకటరెడ్డి గారు, తర్వాత మా సిఐ, తర్వాత మన సారు, మన వీళ్ళ గురువు గారు ప్రస వరప్రసాద్ గారు, తర్వాత మిగతా వాళ్ళ ఫ్యామిలీ అందరూ, తర్వాత మా ఎస్ఐ గారు, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా మనం ఎన్నో కార్యక్రమాలు చూస్తుంటాం. ఈ సీసీ కెమెరాస్ విషయంలో దాదాపు ఒక టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి మనకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన దగ్గర నుంచి, ఎందుకంటే ఏ ఏరియా అయినా ఏ రాష్ట్రమైనా ఏ దేశమైనా బాగుపడాలంటే మెయిన్ క్రైమ్ లేకుండా ఉండాలి, శాంతి భద్రతలు అదుపులో ఉండాలి. అదుపులో ఉండాలంటే పోలీస్ డిపార్ట్మెంటు చాలా గట్టిగా పనిచేయాలి. అట్టాటి క్రమంలో పనిచేయాలంటే అన్ని వ్యవస్థలు కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి సపోర్ట్ కావాలి. దాంట్లో భాగంగానే ఏరియాలో నేరాలు జరగంగానే ఇమీడియట్గా ప కొన్ని నేరాలు మనం ఆపలేము. ఇమీడియట్గా పట్టుకోగానే, మనం నేరం జరగంగానే పట్టుకుంటే పబ్లిక్లో ఏంటంటే ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది, పోలీస్ డిపార్ట్మెంట్ బాగా పనిచేస్తుందని. దానికి సపోర్ట్గా ఏంటంటే ఇప్పుడు మీకు తెలుసు చట్టాలు అన్నీ మారిపోయినాయి. పాత రోజుల్లో twenty years back, thirty years back ఏదైనా నేరం జరిగితే ఒక పది మందిని తీసిపోయి ఇంట్రాగేషన్ చేస్తే దాంట్లో ఎవరో ఒక నేరస్తుడు బయటికి వెళ్ళేవాడు. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో ఆధారం లేకుండా ఎవరిని కూడా పట్టడానికి చట్టం ఒప్పుకోదు. నువ్వు ఆధారం చూపించి పట్టుకోవాలి. ఆధారం అంటే ఎక్కడి నుంచి దొరికింది? దొంగతనం ఎవరు చూస్తుండగా చేయరు. తర్వాత ఆ దొంగతనం జరిగిన తర్వాత నేర పరిశోధనలో ఏమన్నా ఫింగర్ ప్రింట్స్ దొరకాలి. తర్వాత ఇప్పుడు సీసీ కెమెరాస్ మాకు ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్కి బాగా తోడ్పాటునిచ్చేది మీ సీసీ కెమెరాస్. దీంతో మేము దాదాపు మ్యాక్సిమం అన్ని కేసులు కూడా డిటెక్ట్ చేస్తున్నాము. దాంట్లో భాగంగానే దాదాపు లాస్ట్ పది సంవత్సరాల నుంచి సీసీ కెమెరాలు పెట్టుకుంటూ పోతున్నాము. కానీ దీంట్లో ఉన్న ప్రాబ్లం ఏంటంటే దాన్ని పెట్టడమే కాదు, మెయింటైన్ చేయడం చాలా ఇంపార్టెంట్. చాలామంది సీసీ కెమెరాలు ఎన్నో పెట్టారు, ఆరు నెలలు కాగానే ఆ వైర్ బోర్డు, తర్వాత కోతులు తెంపేసుడు, తర్వాత ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి. దాన్ని మేము మా ఎస్ఐలకి సిఐలకి కూడా నేను రెగ్యులర్గా చెప్పేది ఏంటంటే, నువ్వు వెయ్యి సీసీ కెమెరాలు కాదు వంద పెట్టితే వంద పనిచేసేటట్టు చూసుకోవాలి మనం. దాన్ని మేము అన్ని ఏరియాలో ఇంప్లిమెంట్ చేస్తున్నాము. కానీ ఇక్కడ గొప్పతనం ఏంటంటే మేము చాలా ఏరియాలో పెట్టించాము. హైదరాబాద్లో కూడా నేను బంజారా హిల్స్లో పనిచేసేటప్పుడు సీసీ కెమెరాలు కావాలంటే పెద్ద పెద్ద బిజినెస్ పీపుల్ దగ్గరికి నేను, మా డీసీపీ గారు మేమందరం పోయి వాళ్ళని అడిగితే ఒకటికి రెండు సార్లు అడిగితే వాళ్ళు డొనేట్ చేస్తే సీకే సీసీ కెమెరాలు పెట్టేవారు. కానీ వెంకటరమణ గారు గొప్పతనం ఏంటంటే ఎవరు మేము అడగలేదు ఆయన్ని. ఆయనకి ఈ ఊరు మీద ప్రేమతోటి. ఇంకోటి ఏంటంటే ఈ ఏరియా కూడా మీరు చూడండి, థర్టీ ఇయర్స్ బ్యాక్ ఇప్పుడు ఈ ఊరు ఏంటంటే దాదాపు దగ్గర దగ్గర హైదరాబాద్ దగ్గరకు వచ్చేసింది, డెవలప్మెంట్కి వచ్చింది. ఈ ఏరియా మొత్తం పారిశ్రామిక ఏరియా తయారైపోయింది మొత్తం. ఇక్కడ అన్ని చిన్న చిన్న ఫ్యాక్టరీస్ వచ్చేసినాయి. చాలామంది మైగ్రేట్ పీపుల్ బయట నుంచి చాలామంది పీపుల్ వస్తున్నారు. కొన్ని కొన్ని స్టేట్స్ నుంచి, బీహార్ నుంచి, జార్ఖండ్ నుంచి, వెస్ట్ బెంగాల్ నుంచి, అన్ని స్టేట్స్ నుంచి వస్తారు. కాబట్టి బయట నుంచి వచ్చిన వాళ్ళ వ్యక్తులు ఏంటంటే వాళ్ళు ఇక్కడ పర్మనెంట్ ఉండేవాళ్ళు కాదు. దాంట్లో చాలామంది నేర స్వభావం కలవాళ్ళు ఉంటారు. ఏదో ఒక టైంలో దొంగతనం చేస్తారు, ఇంటి నుంచి వెళ్ళిపోతారు. మాకు ఎన్నో కేసులు ఉన్నాయి. ఏడో ఒక మర్డర్ చేస్తారు, వాడు వెళ్ళిపోతారు, ఇక రానే రాడు వీడికి. తర్వాత ఇంకోటి, అసలు వాడు ఎవరు చేస్తారో తెలియదు. అట్లాంటప్పుడు ఈ ఏరియాలో ఇది డెవలప్మెంట్ ఏరియా కాబట్టి ఇక్కడ వెంకటరమణ గారు ముందుకు వచ్చి ఇన్ని సీసీ కెమెరాలు పెట్టడం అనేది చాలా గొప్ప విషయం. ఇది వారిని నేను మరీ స్పెషల్గా అభినందిస్తున్నా. డెఫినెట్గా ఈయన స్ఫూర్తితోటి మా ఎస్ఐ గారు ఇక్కడ మనోహరాబాద్ ఎస్ఐ కానీ, తర్వాత మా తూఫాన్ సిఐ గారు, డిఎస్పీ గారు కానీ కూడా వాళ్ళు చాలా ఇంట్రెస్ట్ తీసుకొని నేషనల్ హైవే మీదనే ఇప్పటికి యాభై కెమెరాలు పెట్టడం జరిగింది. ఎందుకంటే మనం చూస్తున్నాం ఎన్నో యాక్సిడెంట్స్ అయితే ఇక్కడ హిట్ అండ్ రన్ కేసులు అయితే కొట్టి వెళ్ళిపోతారు వాడు, మనకు దొరకడు. తర్వాత ఏ వెహికల్ కొట్టిందో కూడా మనకు తెలియదు, ఎవరు చూడలేదు. మరి ఎట్లా దాన్ని డిటెక్ట్ చేసేది? సీసీ కెమెరా ద్వారానే దాన్ని పట్టుకొని ఎన్నో కేసులు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కూడా దాన్ని డిటెక్ట్ చేసి వన్ వన్ మంత్ టైం తీసుకొని అయినా పట్టుకొచ్చి చాలా కేసులు డిటెక్ట్ చేసినాము. అది కూడా ఓన్లీ సీసీ కెమెరాల ద్వారానే. అందుకే మీ అందరు కూడా ఈరోజు ఎంత శ్రద్ధగా మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు పోలీస్ డిపార్ట్మెంట్ మేము వస్తూనే వస్తుంటే, ఎందుకంటే చాలామంది పిలిస్తే కూడా రారు. ఎన్నో కార్యక్రమాలు చూసినాం మేము. మీరు ఒక రోజు మార్నింగ్ నుంచి ఇప్పుడు దాకా వెయిట్ చేసి ఇక్కడికి వచ్చినందుకు మీ అందరు కూడా నేను స్పెషల్గా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. తర్వాత ఇంకొకటి, ఇప్పుడు మెదక్ జిల్లాలో మనది ఒక జిల్లా, ఇది హైదరాబాద్కి చాలా దగ్గర ఉంది. ఈ జిల్లాలో ఇంకా మనకు చాలా డెవలప్మెంట్ కావాల్సింది ఉంది. ఇక్కడ ఏ డెవలప్మెంట్ కావాలన్నా కూడా ఈ ఏరియాలో మంచి పోలీసు పాల మంచి పోలీసు డిపార్ట్మెంట్ ఉండాలి. ఎక్కడ చిన్న నేరం జరిగినా ఇమీడియట్గా స్పాట్కి పోయి దాన్ని డిటెక్ట్ చేసే విధంగా తయారు కావాలి. కావాలంటే దాంట్లో భాగంగానే మేము దాదాపు లాస్ట్ వన్ టూ మంత్స్కి ఇప్పుడు మా డిఎస్పీ గారు చెప్పినట్టుగా ఒక నేను సైతం ఒక కార్యక్రమం ఉంది. దాంట్లో ఏంటంటే ఒక యాక్ట్, చట్టం కూడా ఉంది, పబ్లిక్ సెక్యూరిటీ యాక్ట్ అని. ఏదైనా ఒక షాప్ పెడితే మీరు షాప్ కానీ, తర్వాత ఏదైనా షోరూమ్ కానీ, వైన్ షాప్ కానీ ఏదైనా పెడితే అక్కడ రోజుకి హండ్రెడ్ మెంబర్స్ వచ్చిపోతే వాళ్ళందరూ కూడా భద్రత కల్పించాల్సిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ ఎంత ఉందో ఆ షాపు నడిపే వాళ్ళ మీద కూడా అంతే బాధ్యత ఉంది. దాంట్లో భాగంగా ఏంటంటే వాళ్ళ ఏరియాలో సీసీ కెమెరా పెట్టుకోవాలి, ఆయన ఆ రోడ్డు కవర్ అయ్యేటట్టు కూడా సీసీ కెమెరా పెట్టుకోవాలి. ఇది చట్టంలో ఉంది ఇదంతా. దాన్ని తెలియజేసి ఈ మధ్య మేము దాదాపు ఒక వన్ మంత్ టూ మంత్స్ నుంచి ప్రతి షాప్ దగ్గరకు పోయి, ప్రతి వైన్ షాప్ దగ్గర పోయి, ప్రతి చిన్న చిన్న మన పెట్రోల్ బంక్ దగ్గర పోయి వాళ్ళతో చెప్పడం వల్ల దాదాపు ఇప్పటికి లాస్ట్ వన్ మంత్ నుంచి ఈ జిల్లాలో ఒక మూడు వందల కెమెరాలు ఎగస్ట్రా పెట్టడం జరిగింది.
దాంతో ఏమైందంటే మనం ఏ కేసు అయినా కూడా ఇమీడియట్గా పట్టుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఇటీవల మన ఏరియాలో ఏంటంటే హైదరాబాద్ దగ్గర ఉంది కాబట్టి, ఫారెస్ట్ ఉంది కాబట్టి, మొన్న ఒక కేసు, మొన్న ఒక ఊర్లో ఒక ఒక లేడీ మిస్ అయిపోయింది, దొరకలేదు మనకి. ఆమె లాస్ట్కి ఒక నెల రోజుల తర్వాత ఎక్కడో డెడ్ బాడీ దొరికింది మనకి. ఆమె ఎక్కడికి పోయింది అసలు ఎవరు చూడలేదు కూడా ఆమెని. లాస్ట్కి ఏంటంటే మనం ఎట్లా కనిపెట్టినామంటే ఆ ఆమె పోయిన మార్గం అంతా చూసుకొని ఒక కళ్ళు దుకాణంలో కళ్ళు తాగినప్పుడు ఆమెతోటి ఎవరెవరు తాగారు వాళ్ళని ఐడెంటిఫై చేసి ఆ సీసీ కెమెరాల ద్వారా ఇంటరాక్షన్ చేస్తే అప్పుడు ఈ ఈ సంగతి బయటపడ్డది. అంటే చూడండి, ఒక సీసీ కెమెరా ఎంత గొప్పగా పనిచేస్తుందో మీరు ఒకసారి దీన్ని గుర్తించాలా. తర్వాత ఇటీవల మొన్న ఒకటి మన వరంగల్లో ఒకటి ఒక మండలంలో, ఇంటీరియల్ మండలము మండలంలో ఒక బ్యాంకు దొంగతనం అయింది. బ్యాంక్ బ్యాంక్ నైట్ నైట్ పోతే మొత్తం ఇరవై రెండు కేజీల గే గోల్డ్, తర్వాత క్యాష్ అంతా కూడా వెళ్ళిపోయింది. అంతా ఎక్కడ చిన్న ఎవిడెన్స్ కూడా లేదు. ఓన్లీ ఒక్క పోలీస్ స్టేషన్ ముందు ఒక సీసీ కెమెరా ఉంది. ఆ సీసీ కెమెరాలో ఒక వెహికల్ ఐడెంటిఫై అయింది. దాంట్లో ఆ వెహికల్ ద్వారా ఆ వెహికల్ ఆ సీసీ కెమెరా ఫుటేజ్ పట్టుకొని ఎనికిపోయి ఆ వెహికల్ హైదరాబాద్ నుంచి వచ్చింది. మళ్ళీ మొత్తము ఒక రెండు రోజులు కూర్చొని కంట్రోల్ రూమ్లో కూర్చొని ఆ వెహికల్ మళ్ళీ మహారాష్ట్ర నుంచి వచ్చింది. అంటే దాన్ని పట్టుకొని పోయి ఒక పది రోజుల్లో దాన్ని ఆ వెహికల్ ఒరిజినల్గా ఎక్కడి నుంచి వచ్చింది అనేది ఒక్క చిన్న సీసీ కెమెరా ఫుటేజ్ ద్వారా ఆ కేసులు డిటెక్ట్ చేసి వాళ్ళంతా హర్యానా నుంచి తర్వాత మహారాష్ట్ర నుంచి ఉన్న గ్యాంగ్ అది అంతా. ఆ సీసీ కెమెరా లేదని కూడా మనకు దొరకరాళ్ళు. వాళ్ళు ఏంటంటే దొంగతనానికి వచ్చినప్పుడు నాలుగు రోజుల ముందే సెల్ ఫోన్ కూడా బంద్ చేసి వస్తారు వాళ్ళు. అంటే నేరస్తులు కూడా చాలా చాలా టెక్నికల్గా వాళ్ళు తయారయ్యారు కాబట్టి ఇవన్నీ కూడా మనం వాళ్ళని అధిగమించి మనం కేసులు డిటెక్ట్ చేయాలంటే డెఫినెట్గా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అదేవిధంగా స్పందించి అదేవిధంగా ఇంకా ఎక్కువ టెక్ ఉపయోగించి మేము ఆ నేరస్తులు పట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది మాత్రం ఈ విలేజ్లో ఒక విలేజ్లో దాదాపు ఒక మూడు వేల మంది పబ్లిక్ ఉన్నారు ఇక్కడ. ఒక విలేజ్లో ఒక అరవై ఎనిమిది కెమెరాలు ఒకటే విలేజ్లో పెట్టడం అనేది నా సర్వీస్లో ఇది ఫస్ట్ టైం చూస్తున్నా. ఎందుకంటే మేము ఎప్పుడు మేము చాలామంది ఇంతకన్నా ఎక్కువ పెట్టేస్తాము. ఇప్పుడు ఎట్లా అంటే మేము వాళ్ళని వీళ్ళని అడిగి వాళ్ళతో ఒక ఐదారు నెలలు తిరిగి కంట్రిబ్యూషన్ చేసి కెమెరాలు పెట్టేస్తాం. కానీ ఇక్కడ ఎవరితో సంబంధం లేకుండా ఒక వెంకటరమణ గారే పెట్టారు. తర్వాత ఆయన స్ఫూర్తి తీసుకొని ఈ మొత్తం పారిశ్రామిక ఏరియా మొత్తం కూడా ప్రతి విలేజ్లో కూడా is legend to this village అయినా ఈయన స్ఫూర్తిగా తీసుకొని ప్రతి విలేజ్ కూడా, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ విలేజ్ ఇక్కడ. ఎందుకంటే ఇక పారిశ్రామిక ఏరియా మొత్తం దాదాపు మొత్తం మంది ఇండస్ట్రియల్ ఏరియా అయిపోతుంది ఇది. ఈ ఏరియా మొత్తం జీవన విధానం పబ్లిక్లో మారిపోయింది, అందరూ కూడా డెవలప్మెంట్ వచ్చేసింది ఇక్కడ అంతా. ఇప్పుడు కావాల్సింది ఏంటి, ప్రతి మనిషికి కూడా భద్రత కావాలి. ఎందుకంటే మనం ఒక స్టేజ్కి పోయిన తర్వాత ఏంటంటే మనం హ్యాపీగా నిద్రపోవాలి. ఇంట్లో నిద్రపోవాలంటే ఏం చేయాలంటే అన్ని వ్యవస్థలు పనిచేయాలి. దాంట్లో పోలీస్ డిపార్ట్మెంట్ చాలా గట్టి పనిచేయాలి. పనిచేయాలంటే దానికి ఎన్ని సపోర్ట్ మెకానిజం ఉండాలి. కాబట్టి ప్రతి గ్రామ పంచాయతీ కూడా వెంకటరమణ గారిని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఊర్లో కూడా ఈ విధంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తే మన ఏరియా ఇంకా డెవలప్మెంట్ ఉంటుంది. ఎందుకంటే కంపెనీస్ ఉన్నాయి, మీకు తెలుసు, వాళ్ళు వాళ్ళు పెద్ద పెద్ద కాంపౌండ్ వాళ్ళు పెట్టుకొని పెద్ద పెద్ద ఫెన్సింగ్ వైర్లు వేసుకొని వాళ్ళకు వాళ్ళు రక్షించుకుంటారు. కానీ బయట మాత్రం ఏం జరిగేది వాళ్ళకి తెలియదు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా విలేజెస్లో ఉంటారు, వర్కర్స్ అందరూ, బయట వచ్చిన వర్కర్స్ అందరూ కూడా వాళ్ళందరూ ఏం చేస్తారో వాళ్ళు ఎట్లాంటి వ్యక్తులు కూడా ఎవరికి తెలియదు. కాబట్టి మీరందరూ ముందుకొచ్చి వెంకటరమణ గారిని స్ఫూర్తి తీసుకొని ఈ మండలంలో ఉన్న తర్వాత ఈ తూఫ్రాన్ డివిజన్లో ఉన్న అన్ని విలేజెస్ కూడా ముందుకు రావాలని, మన ఏరియాలో ఏ చిన్న నేరం జరిగినా కూడా దాన్ని పట్టుకునే విధంగా పోలీస్ డిపార్ట్మెంట్కి మీ తోడ్పాటు కావాలని నేను ముఖ్యంగా కోరుతూ, నన్ను ఈ రోజు ఇక్కడ పిలిచినందుకు, ఈ ఈ కార్యక్రమం ఇంత ఘనంగా ఓపెన్ చేసినందుకు నేను వెంకటరమణ గారిని, తర్వాత ఈ గ్రామస్తులందరినీ కూడా నేను పేరు పేరున మీ అందరికీ మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. క్రైమ్ ఫ్రీ ఏరియా ఉండాలి. పోలీస్ డిపార్ట్మెంట్ మీరు ఫోన్ చేస్తే పది నిమిషాల్లో మేము ఎక్కడంటే అక్కడ మేము వస్తాం, అంత రెడీగా ఉంటుంది. ఇప్పుడు ఇంకా మాకు కొత్త కానిస్టేబుల్స్ వచ్చారు, అన్ని ఏరియాలో కూడా గస్తీలు పెంచినాం మేము. ఎప్పుడు చూసినా మీరు రోడ్డు మీద ఏదో ఒక ఏరియాలో పోలీస్ డిపార్ట్మెంట్ కానొస్తూనే ఉంటుంది. కాబట్టి మీ సహకారంతో మంచి పోలీసింగ్ ఇస్తే గవర్నమెంట్ కూడా మంచి పేరు వస్తుంది, మన ఏరియా కూడా డెవలప్మెంట్ అయింది. కాబట్టి మీరందరూ దృష్టిలో పెట్టుకొని పోలీస్ డిపార్ట్మెంట్తో కలిసి ఉండి మంచి సొసైటీ ఏర్పడటానికి మీరందరూ తోడ్పాటు చేయాల్సిందిగా నేను కోరుతూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.